అందరికీ శుభోదయం. మొన్న జూన్ ఐదో తారీఖుని మా ఆఖరి మరిది కూతురికి పెళ్ళయింది. వాళ్ళు దుబాయ్లో ఉంటారు. అయితే రాజమండ్రి వచ్చి రాజమండ్రిలో పెళ్లి చేశారు. మా పెళ్లి వారిది విశాఖపట్నం. పెళ్ళంతా చాలా బాగా జరిగింది. చాలా సరదాగా గడిచింది. పెళ్లిలో చాలామంది నన్ను పలకరించారు. మన వీడియోలు చూస్తారట. నాకు చాలా సంతోషం అనిపించింది. తాతయ్య గారి వైపు మా తర్వాత తరం పిల్లలందరూ కలుసుకున్నారు. వాళ్ళందరూ చాలా రోజుల తర్వాత కలుసుకోవడం వల్ల చాలా హడావిడి హడావిడిగా గడిచింది. తాతయ్య గారు అక్క చెల్లెళ్ళు, అన్నతమ్ములు, పిల్లలందరిలోకి ఇదే చంటిది. దీని పెళ్లి కూడా మేము దగ్గరుండి చేయించడం, మేము పెళ్లి చూడడం మాకు చాలా ఎంతో ఆనందంగా ఉంది. కన్యాదానం తర్వాత వేదాశీర్వచనం కూడా జరిగింది.